ఒక అమ్మాయి ఏదన్నా కింద పడితే నీళ్ళు రాక చచ్చిపోయింది, ఒక ముసలామె ఏడన్నా కింద పడితే నీళ్ళు రాక చనిపోయింది. ఏంటి ఇవన్నీ? చూడండి, మీరే ఆలోచించండి. మీ విజ్ఞతకు వదిలేస్తాను మేము. ఇట్లాంటి చిన్న చిన్న దాంట్లో కూడా పెద్ద రాజకీయం చేయడం అనేది మన మైదుకూరు నియోజకవర్గంలో ఎప్పుడు జరగలే. ఇదేదో కొత్తగా జరుగుతుంది ఇది.
మీరు శవరాజకీయాలు చేస్తూ ఈరోజు ఎవరో గృహిణి అక్కడ వచ్చేసి నీళ్లు పట్టుకుంటా, ఆ ట్యాంకర్ దగ్గర నీళ్లు పట్టుకుంటాను, కళ్ళు తిరిగి ఆమె హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చి మరణించింది అంటున్నారు. తప్పది. గ్రౌండ్ వాటర్ లేదు, బోర్లు వేసినా నీళ్లు పడవు. దానివల్ల ప్రత్యామ్నాయంగా ట్యాంకర్లు నీళ్ళు అందిస్తున్నాం. 10 బిందెలు ఇస్తున్నాం రోజుకు అంటున్నారు. 10 కాదు, 20 కానీ 30 కానీ 40 కానీ ఆ ఇంటికి ఎంత అవసరమైతే అంతా ఇస్తాం. డ్రమ్ములు ఒక డ్రమ్ము, ఒక్కొక్క డ్రమ్ము 220 లీటర్లు, 300 లీటర్లు వస్తాయి ఇంచుమించు. ఆ డ్రమ్ములు బయట పెట్టి ఒక్కొక్క ఇంటికి స్వచ్ఛందంగా పడతాడు మా పంప్ ఆపరేటర్లు మున్సిపాలిటీ నుంచి వచ్చి. దీంట్లో మేము ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ కౌన్సిలర్ కానీ ఎవరమే కానీ రావడంలే. మీరే వస్తున్నారు, చిల్లర రాజకీయాలు, చిల్లర పనులు చేసి ఈ ట్యాంకర్ మేము తెచ్చినాము, ఆ ట్యాంకర్ మేము తెచ్చినాము చేసే చిల్లర పనులు మీరు. మమ్మల్ని అంటే ఎట్లా?
ఇన్ని రోజులు రాజకీయం మేము చేసినాం కానీ ఆడోళ్ళ రాజకీయము, ఆడోళ్ళను ఈదుల్లోంచి తీసుకుని పోయి రాజకీయం చేసిన రాజకీయం ఇంతవరకు మేము చేయలే. అసలు ఇంకొకటి బిందెలు కూడా ఇప్పించినారు, కొత్త బిందెలు ఇప్పించినారు. ఆటోలో బాడగలు ఇచ్చుకొని ఏమి ఖర్చులకు డబ్బులు ఇచ్చి మామూలుగా కొత్త బిందెలతో. దయచేసి ఏమి ఈ రాజకీయాలు చేయదలుచు.
నిత్యం ప్రజల్లో ఉన్న మనిషి అయినటువంటి సుధాకర్ యాదవ్ గారు, ఆయన ఎందుకంటే మైదుకూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కాబట్టి ప్రజల సమస్యలను తెలుసుకునే విధంలో ఆ భాగంగా నిన్న రాత్రి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళను పరామర్శించడము, సానుభూతి తెలియజేయడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి కొంతమంది మైదుకూరులో పెద్ద మనుషులైనటువంటి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు నిన్న మీడియా సమావేశంలో సుధాకర్ యాదవ్ గారు ఈ విషయాన్ని కూడా ఆయన ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, శవరాజకీయం చేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా శవరాజకీయం ఎవరు చేస్తున్నారో మైదుకూరులో అందరికీ తెలుసు. సుధాకర్ యాదవ్ అనే వ్యక్తి మైదుకూరులోకి వచ్చే మంచి ఎప్పటికీ ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి. ఆయన ఏ రోజు కూడా చిల్లర రాజకీయాలు కానీ, చిల్లరగా మాట్లాడడం కానీ, అనవసరంగా ఒకరి గురించి మాట్లాడడం కానీ ఏ రోజు చేయలేదు. కానీ నిన్న వాళ్ళ స్థాయి ఏందో అర్థం కాలేదు. కానీ వాళ్ళ ముగ్గురు కొంతమంది కావాలని అవతల స్థాయిని కూడా గుర్తు పెట్టుకోకుండా అవతల ఎటువంటి వ్యక్తి, ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన దగ్గర పనిచేసి కొంతమంది లాభం పొందినటువంటి వ్యక్తి కూడా ఆ విధంగా మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం. ఎక్కడ మైదుకూరు మున్సిపాలిటీలో చూసినా కూడా తాగునీటి సమస్య ప్రతి ఒక్క చోట ఉంది. ఏ వీధి లేకపోయినా, ఏ మహిళని అడిగినా, ఎవరిని అడిగినా కూడా ఖచ్చితంగా మున్సిపాలిటీలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి వాళ్ళు వాలంటరీగా మన మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మా వీధిలోకి వాటర్ ట్యాంకులు పంపేయండి అని చెప్పినా కూడా దాన్ని కూడా వీళ్ళు రాజకీయం చేయాలనే ఉద్దేశంతో బిందెలు కొనిచ్చారు, ఆటోలకు డబ్బులు ఇచ్చి అక్కడ తీసుకుపోయారు, వాళ్ళు ఎవరూ రాలేదు, ప్రతి ఒక్క చోట ఉందని చెప్పి చెప్తున్నారు. ప్రజలందరికీ తెలుసు. కావున మీరు ఏ రోజైనా ఒకరి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి అవతల శక్తిని చూసి కూడా మీరు మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.